హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎమ్మి ఎమ్మి రెసిపీ ఏంటంటే నైంటీస్ కిడ్స్లో అందరూ మిస్ అవుతున్న రెసిపీ అండి. అదేనండి న్యూ jeedilu రెసిపీ. అందరూ తినే ఉంటారు కదా, తినే ఉంటారు, నెక్స్ట్ అయితే మిస్ అవుతూ ఉంటారు కదా. అలా మిస్ అవ్వకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. యాజ్ it is అలానే వచ్చింది. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందండి. ఈజీ అండి, డెడ్ ఈజీ. అసలు చేసుకోవడం అనేది ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా ఎంత క్రంచీగా వచ్చాయి కదా. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే కనుక మనకు ఫస్ట్గా కావాల్సినవి నువ్వులు. నువ్వులను అయితే కనుక వేయించుకుందాం. కాస్త వేయించుకోవాల్సిన అవసరం లేదు, కానీ టేస్టీగా కావాలి అనుకుంటే కాస్త నువ్వులను అయితే వేయించేసి వీటిని అయితే సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక బౌల్ ఏదైనా తీసుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత ఇది బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం అనేది కొలత ఏమీ లేదండి. ఎక్కువ జీడులు కావాలి అనుకుంటే ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే కాస్త తగ్గించి బెల్లం అనేది వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత పాకం అనేది మనకి రావాలి. ఆ పాకం ఎలా అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వాటర్లో వేయగానే గట్టిపడాలి, అలానే స్మూత్గా ఉండాలి, ప్లేటుకు కొడితే టంగమని సౌండ్ రావాలి. ఈ విధంగా వస్తే కనుక మనకి నూజీళ్ళకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. అలాగే ఈ లోపు అయితే ఒక నాన్ స్టిక్ పాన్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇదివరకు అయితే కనుక స్టీల్ ప్లేట్లో వేసేదాన్ని అండి. స్టీల్ ప్లేట్లో వేస్తే ఏంటంటే అతుక్కునేది. నేను యూట్యూబ్లోనే చూసానండి, నాన్ స్టిక్ పాన్లో వేయటం వల్ల అతుక్కోదు అంటే నిజంగానే అతుక్కోవట్లేదండి. ఇలా నెయ్యి వేసిన ప్లేట్లో అయితే కనుక నెయ్యి వేసిన కళాయిలో నేనైతే పాకాన్ని తెచ్చి వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి గట్టి పడుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో అయితే కనుక ఒక స్పాచులా ఉంటే దాంతోనే, లేదంటే ఒక స్పూన్తోనైతే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం మనం వేసే నెయ్యి అంతా దానికి పట్టేటట్టు అటు ఇటు తిప్పుతూ కలుపుతూ ఉంటే అదనేది గట్టి పడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఇలా చేస్తూ ఉండండి. ఈ లోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నైంటీస్ కిడ్స్ అయితే కనుక చాలా వరకు మిస్ అవుతూ ఉంటారు కదా, రెసిపీ అయితే రెడీ చేసుకొని వాళ్ళు కూడా ఆస్వాదిస్తారండి. పర్ఫెక్ట్గా వచ్చింది అసలు పక్కా కరెక్ట్గా అండి. Ninety ninety nine point nine percentage అయితే కనుక పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ లోపు అయితే చూడండి కాస్త గట్టి పడుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మన చేతికి పని చెప్పే టైం అయితే వచ్చిందండి. ఇంతవరకు గరిటతో కలుపుకున్నాం కదా, ఇప్పుడు చేతిలోకి తీసుకోండి. కాస్త గోరువెచ్చగా ఉంటుంది. దాన్ని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా లాగుతూ పీకుతూ దీన్ని అయితే కనుక అటు ఇటు పీకాలి. ఇది ఎలా అంటే కలర్ వచ్చు, ఇప్పుడు బ్రౌనిష్ కలర్లో ఉంది కదా, దీన్ని అయితే ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఇలా లాగుతూనే ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంటే కొంతమందికి ముందుగానే కలర్ వచ్చేస్తుంది కదా అని చెప్పుకోవచ్చు. దీన్ని ఎలా అంటే ఇలా పీ మనం పీకలేకపోతున్నాము, ఇది హార్డ్ అయిపోయింది అన్నంత వరకు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ లాగుతూ దీన్ని అయితే కనుక మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇంకాస్త నాకు గట్టిగానే స్ట్రాంగ్గా వస్తుందండి. ఇప్పుడైతే కనుక ఆపేసి దీన్ని అయితే ఈలోపే మనం నువ్వులు అయితే ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటిని అయితే ఏదైనా ఒక చపాతీ పీట మీద కానీ ఇలా వేసేసి స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్నాక మనము నూజిని అయితే కనుక మనం బాగా లాగేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు రెడీ చేసుకున్నాం కదా, దాన్నైనా ఈ నువ్వుల పైన అయితే వేసి ఇలాగా రోల్ చేస్తూ ఉంటే నువ్వులు అనేవి బాగా ఈ నూజిడికి అతుక్కుని ఉంటాయండి. నువ్వుల్ని వేయించాం కదా, తింటూ ఉంటే భలే టేస్టీగా ఉంటుంది. ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే కట్ చేసుకోవాలండి. తర్వాత అయితే అస్సలు కట్ చేయలేము. కట్ చేయాలి అంటే సుత్తి అయితే అవసరం అవుతుంది. ఇప్పుడైతే చాకుతో అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత క్రంచీగా వచ్చాయండి. పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇదైతే కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.